మరి మొన్న శుక్రవారం రోజు మా అక్క బాగా ఆయాస పడుతుంది, ఏడుస్తుంది. చెల్లె నేను చనిపోతానేమో అని ఇంటికి వచ్చి ఏడుస్తుంది ఏడుస్తుంది నేను పిల్లలను చూసుకొని ఏడుస్తుంది. ఏం కాదక్క, ధైర్యం ఉండు, ఏడవకు, మన గొప్ప దేవుడు ఉండు, తల్లి లేకున్నా మనకు తండ్రి తల్లి ఏసయ్యనని చెప్పిన అయ్య నా సెల్లుతోటి అయ్యకు ఫోన్ చేయించిన, ప్రార్థన చేయించిన. ప్రార్థన చేయించినాక కూడా మళ్ళీ అలాగనే చేస్తుంది. చేస్తుంటే హాస్పిటల్కి వెళ్ళింది. హాస్పిటల్కి వెళ్ళి వచ్చినా కానీ తగ్గలేదు, మళ్ళీ అదే ఆయాసంతో ఉంది. గుంటల నీళ్ళు కడిగి నేను తీసుకెళ్ళి ఇంట్లో ఎప్పుడు ఉంచుకుంటా. ఆ నీళ్లు నోట్లో పోస్తే తాగింది. తాగినాక ఇంటికాడ పండుకుంది. ఆ రోజు నైట్ మళ్ళీ చర్చికి తీసుకొని ఇక్కడికి వచ్చిన. దేవుడు బాగా చేస్తాడు. ఈ రోజు స్త్రీల కుడిక శుక్రవారం అని ఇక్కడికి తీసుకొని వచ్చిన. మరి ఇంటికి వెళ్ళినాము, ఆమె అంతలో ఆమె పోయింది, మా ఇంటికి నేను వెళ్ళిపోయినా. మరి ఆ రోజు మూడున్నర సమయంలో అర్ధరాత్రి ఆరు మూడు మూడున్నర అయింది. అప్పుడు అయ్యనే ఇక్కడనే మందిరంలో కూర్చున్నాడు. కూర్చున్నప్పుడు నాకు దర్శనం వచ్చింది. అదే ఇదే ఆ రోజు శుక్రవారం వచ్చినాము, ఆ రోజు నైట్ నాకు దర్శనం వచ్చింది. ఏంటంటే మా అక్క వచ్చి అయ్య ఇక్కడనే కూర్చుండు, కాళ్ళు పట్టుకొని ఏడుస్తుంది, నన్ను బాగా అయ్యా అని ఏడుస్తుంది. ఏడుస్తుంటే మరి అమ్మ కూడా చూసి కాళ్ళు పట్టుకొని ఏడుస్తుంటే అమ్మ ఏడుస్తుంది. నేను లాస్ట్కు కూర్చొని కుమిలిపోయి కుమిలిపోయి నేను ఏడుస్తుంటే నన్ను ఇంకా గట్టిగా ఏ ప్రార్థన బలంగా ఏ, ఏం కాదు గట్టిగా ఏ అని నన్ను అంటుండు. ఇంకా లోపల కుమిలిపోయకుండా దేవునికి స్తుతించకుండా బాగా ఏడుస్తున్నా. అక్క మళ్ళీ తెల్లారు లేచి మంచిగా అయింది అక్క అని అంటే కొంచెం తగ్గింది, తగ్గలేదు అని అంటే ఆ విశ్వాసం పెట్టుకోకుండా దేవుడు నిన్ను నిన్న నైటే ముట్టిండని నేను చెప్పిన. దేవుడు నిన్న ఈ రోజు మంచిగా ఉంచిండు, నిన్ను మంచిగా వస్తే నేను సాక్ష్యం చెప్తాను, సాక్ష్యం చెప్తున్నా. చిన్న సాక్ష్యం దేవుడు దీవించిన నాకు.
హల్లెలూయా. దేవుడు బాగు చేసినాడు. చెప్పమ్మా.
అందరికీ వందనాలు. పాస్టర్ పరశురామకు వందనాలు. మొన్న మంగళవారం రోజు ఏమైంది అంటే పొద్దున్న లేకపోతే అన్ని తుమ్ములు వస్తున్నాయి, పానం చేతనైతే లేదు, ఎట్లా చేయాలి ఏం చేయాలని గుంతలో నీళ్ళు ఉండే, గుంతలో నీళ్లు తాగి అందులో ఏసు రక్తం వేసుకొని నీళ్ళు తాగిన. తండ్రి నాకు ఏ జ్వరం రావద్దు, ఏది రావద్దు, నీకు మళ్ళీ నీకు సాక్ష్యం చెప్తా అని అన్నా.
తక్కువైనా?
అంటే ఇక తక్కువ అయిపోయింది, జ్వరం తక్కువ అయింది. రెండు మూడు రెండు గోళీలు వేసుకున్నా, రాలేదు,
హల్లెలూయా. దేవుడు బాగు చేసినాడు. చెప్పు.
తక్కువ అయిపోయింది.
అందరికీ వందనాలు, దేవుని స్తోత్రాలు. మొన్న ఆదివారం నాడు మా మనవనికి బాగా జ్వరం వచ్చింది. అదే నైట్ అయ్యకు ఫోన్ చేసి ప్రార్థన చేయించిన. ప్రార్థన చేయించిన కొద్దిసేపు కానీ జ్వరం తక్కువైంది. మళ్ళీ మా మనవరాలు కూడా బాత్రూమ్ పెట్టింది నిన్న. అయ్య దగ్గరికి వచ్చి ప్రార్థన చేయించుకున్నా. మరి టానిక్ తెచ్చి కూడా పోయలేదు, తక్కువైనా కూడా. ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించుకున్నాక.
హల్లెలూయా. దేవుడు మనువని మనవరాల్ని దేవుడు బాగు చేసినాడు. దేవుడు ఇచ్చిన సాక్ష్యం దేవుడు దీవించినాడు. చెప్పమ్మా.
దేవుని నామానికి మహిమ కలుగుగాక.
గారికి అమ్మగారికి నా వందనాలు.
ఆ.
నా సాక్ష్యం ఏంటంటే, మొన్న శనివారం, పోయిన శనివారం నుంచి మా కొడుకు ఒకటే మోషన్స్ పోతుండు. ఒక ఐదు నిమిషాలు కూడా గ్యాప్ లేకుండా పోతున్నాడు. అయ్యతోటి ప్రార్థన చేయించిన, రెండు హాస్పిటల్ తిప్పిన, మంగళవారం ఇక్కడికి వచ్చిన, అయినా అసలు ఉపవాసం ఉండి ఇక్కడే కూర్చున్నా నిమిష నిమిషానికి పోతూనే ఉండు అయ్యా అని ఇంకా ప్రార్థన చేయించుకున్నాం. మళ్ళీ ఇంటికి వెళ్ళినాం. మూడు రోజులు చూసినాం, మెడిసిన్ వాడుతూనే ఉన్నాం, ఇంజక్షన్లు ఇస్తారు, తగ్గుతలేదని ఏడ్చుకుంటా మళ్ళీ పిల్లల హాస్పిటల్ పోతే టెస్టులు చేస్తామ్మా ఏందన్నా తెలుస్తుంది అన్నారు. టెస్టులు చేసిండు, గ్లూకోజులు పెట్టినా కూడా పోతూనే ఉండు. టెస్టులు చేస్తే అలా బ్లడ్ ఇన్ఫెక్షన్ ఉంది, ఫుడ్ ఇన్ఫెక్షన్ ఇరవై ఉండాల్సిన టైఫాయిడ్ నూట ఇరవై ఉంది, ఇరవై ఆరు ఎనిమిది ఉండాల్సిన బ్లడ్ ఇన్ఫెక్షన్ ఇరవై ఎనిమిది ఉంది, రక్త కణాలు పది పదిహేను వేల ఎర్ర రక్త కణాలు పెరిగినాయి అని ఇన్ని కారణాలు చెప్పిండయ్యా. మస్తు భయం అవుతుంది. నువ్వు ఇచ్చిన కుమారుడయ్యా బాగుంది అని ఏడుచుకుంటే ప్రార్థన చేసిన అయ్య కూడా చెప్పిన, అయ్యా ఇన్ని రిపోర్ట్లు ఇన్ని వచ్చినాయి అయ్యా అని చెప్పిన. ఏడవకమ్మ ప్రార్థన చేస్తా, ప్రార్థనలో పెడతా అన్నాడు. మూడు రోజులు ఇంజక్షన్స్ గ్లూకోజ్ ఇస్తూనే ఉన్నాడు. తట్టుకోలేకపోతున్నా, మస్తు భయం అవుతుంది అసలు. ఎత్తుకొని ఎత్తుకొని కడుపులో నాకు వస్తుంది, నిద్ర లేదు. చిన్న పిల్లలు కూడా చూసుకోకుండా ఎవరికో ఇచ్చిపెట్టి వస్తున్నా, పిల్లలు చూసుకుంటా ఇట్లనే ఏడ్చుకుంటా నిద్ర లేకుండా గడుపుతున్నా. రెండు రోజుల తర్వాత యాక్టివ్ అయ్యిండు. అయ్యా ప్రార్థన సంఘం ప్రార్థన వల్ల ఎంత ఇంత అన్నం తింటున్నాడు. అక్కడ ఉన్న వాళ్ళకి ఐదు రోజులు అయినా తగ్గట్లేదు. డాక్టర్ అన్నాడు, ఇంతమందిలో ఈయన ఒక్కడే ఇట్లున్నాడు, అందరికీ టైఫాయిడ్ జ్వరం ఒక్కటే వచ్చింది, ఈయన ఒక్కడే డేంజర్ కేసు అని చెప్తాడు. ఇంకా భయం అవుతుంది. అయ్యా నువ్వే ఉన్నావు, నువ్వు ఇచ్చిన కుమారుడయ్యా, నువ్వే పట్టుకొని నడిపించయ్యా అంటున్నా. అడుగు తీసి అడుగు వేయడానికి కూడా వస్తలే నా కొడుకు. రెండు రోజులకి మళ్ళా టెస్టులు చేసిండు, అన్ని నార్మల్ వచ్చినాయి. రక్త కణాలు తగ్గినాయి, typhoid, blood infection, food infection అన్ని పోయినాయి. ఆయన అంతా ఆయనే మంచిగా అన్నం తింటుండు, ఆడుకుంటుండు.
హల్లెలూయా. బాగైనా?
బాగా.
హల్లెలూయా. యేసు ప్రభు బాగు చేసినాడు.
సాక్ష్యం ఏంటంటే, మొన్న శుక్రవారం నాడు వచ్చిన అనుకున్నా కొంచెం అన్నం తిని మొత్తం మెడనాడు మొత్తం ఇరిగిపోయినట్టు గుంజుతుంది, పల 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 అంటున్నాయి.
ఆ.
అయ్యతో ప్రార్థన చేయించుకున్నా తక్కువ అయింది. మూడు గంటలకు చిన్నపిల్లల్ని ఎత్తుకొని వస్తుంది. చిన్నపిల్లలు వస్తుంటే ఇటు గోడ ఉంది, ఆ గోడ పట్టుకున్న వాళ్ళ పిల్లలందరూ నన్ను పట్టుకున్నారు. ఏడుస్తూ ఏడుస్తుంటే ఈ మా కోడలు ఏం చేసింది, ఆ గుంద పట్టుకుంది. గుంద పట్టుకొని నవ్వుతుంది, నువ్వేందో గుంద పట్టుకొని నవ్వుతున్నావు అని ఒక ఇంత చాలు ఇంత గింతనే ఉంది కత్తి, దాన్ని పట్టుకొని ఇట్లా అనగానే అది వెళ్ళిపోయింది. పిల్లలందరూ నవ్వుకుంటూ నా దగ్గరికి వచ్చింది. ఈ చిన్న సాక్ష్యం దేవుడు.
హల్లెలూయా. దేవుడు మెడ నొప్పిని బాగు చేసినాడు. చెప్పమ్మా.
దేవుడికి స్తోత్రం. సాక్ష్యం ఏంటంటే అయ్యకు అమ్మకు వందనాలు. మళ్ళీ సాక్ష్యం ఏంటంటే మా ఆయనకు మూడు రోజులు నాలుగు రోజులు జ్వరం వస్తుంది వస్తుంది హాస్పిటల్ పోగానే కూడా సూదేస్తే కూడా తక్కువ అవుతలేదు. అయ్యతో ప్రార్థన చేయండి, ప్రార్థన చేపిస్తే గంట అర్ధ గంటకు చల్ల చెమటలు వచ్చినాయి.
తక్కువైనా
ప్రార్థన చేయగానే ఇవ్వట తక్కువ అయింది. మళ్ళీ ఇంకో సాక్ష్యం ఏంటంటే మా మా ఉత్తగా మా ఇంటి ముందు ఆయన కేసు పెట్టిండు. మరి ఇద్దరు ఒక్క ఇంట్లో మా ఆయన కేసు నా కేసు అని ఊక బాధపడి అయ్య కూడా ఏమన్నాడు, అయ్య ఏం కాదమ్మా భయ భయపడకు తమ్మా జడ్జి విడుదల చేస్తా అన్నాడు దేవుడు. మళ్ళీ మొన్న కొట్టేసిరు అయ్యా కేసు కొట్టేసిరు అయ్యా.
కొట్టేసిరా? హల్లెలూయా. జ్వరం వచ్చినది, ఫోన్లో ప్రార్థన చేస్తే దేవుడు బాగు చేసినాడు. కోర్టు సమస్యను దేవుడు విడిపించినాడు. చెప్పమ్మా.
నాకు వారం పది రోజుల నుంచి బాగా ఇట్లా కిడ్నీలలో బాగా నొప్పి వస్తుంది. హైదరాబాద్లో చూపించుకున్నా తగ్గలేదు, ఇక్కడ గుట్టలో చూపించుకున్నా కూడా తగ్గలేదు. ఏడుస్తున్నా, అసలు తట్టుకోలేదు, నాకు నొప్పి వేస్తుంది. ప్రభువా నువ్వు ఉన్నావయ్యా. అయ్యతోని ప్రార్థన చేయించుకున్నా. మన శుక్రవారం కూడా బాగా ఇంకెక్కువైతుంది నొప్పి. ప్రభువా ఈరోజు స్త్రీల కుడుక పోతే ప్రభువా నన్ను బాగు చేయ్యా. ఆ రోజు స్త్రీల కుడుకకు వచ్చినా నాకు దేవుని వెలుగు తాకింది. ఆ రోజు నుంచి ఆ రోజు నైట్ అంతా మంచిగా పడుకున్నా. నిన్న శనివారం నుంచి నాకు నొప్పి ఏం లేదు. ఈ రోజు కూడా మొత్తం పూర్తిగా తగ్గిపోయింది. దేవుడు నన్ను బాగు చేసిండు.
శుక్రవారం ప్రార్థనకు వస్తే ఎంతో మంది బాగు చేస్తున్నాడు. మీరందరూ మిస్ కావద్దు. శుక్రవారం ప్రార్థనలో దేవుడు అద్భుత కార్యాలు జరిగిస్తున్నాడు. మంగళవారం ఉపవాసం ద్వారా కూడా దేవుడు గొప్ప గొప్ప కార్యాలు జరిగిస్తున్నాడు. చెప్పమ్మా.
అందరికీ వందనాలు. ఆయన చేసి అందరికి వందనాలు. మన సాక్ష్యం ఉందంటే అన్నాను నాడు మహారాష్ట్ర ఆ రోజు లేవరాదు లేవరాకపోతే నా చిన్న కోడలతోటి మందులు ఆగే మొత్తం అంటే నాకు వస్తలే వస్తలే అన్న. సరే కానీ అందరూ దండవేరు అంటే మా ఇంట్లో నలుగురు ఉన్నాం, అందరూ మన ఉన్న అందరూ వ్యాపారికి వెళ్ళారు, మా ఆయన కూడా వ్యాపారికి వెళ్ళాడు. మందు రాస్తే నేను ఎన్నడూ ఎక్కడ చేసుకుంటే మధ్యాహ్నం ప్రార్థన చేసుకున్నాను నేను. అయిపోయినా ఆ రోజు మందు రాసింది తాను చేసిన ఒక్క ఐదు నిమిషాలు అర్ధ గంట ప్రార్థన చేసుకున్నా, బయటకు వచ్చిన. బయటికి రాగానే మా ఆయన ఫోన్ చేసిండు, ఏం లేదు బిడ్డ ఒకటి చచ్చిపోయింది, బిడ్డ ఒకటి చచ్చిపోయింది, ఎటు చచ్చిపోయిందంటే ఏమో నాకు తెలియదు అని అంటున్నాడు. అరే ఏదో బిడ్డ ఒకటి చచ్చిపోయినాడు అంటే ఎట్లా చచ్చిపోయినా నాకు తెలియదు అన్న. అంటే అన్నకు ఎట్లా ఫోన్ చేసిన నాకు ఏడు సంగతి పొత్తులు పడ్డాయి, రెండు పొత్తులు పడ్డాయి, ఇంకా రేపు అయితే పదివేలు పడతాయి అన్న. అన్న అన్న వీడికి వస్తే మంత్రసాని చెప్తుంది పక్క పంటి అంత లేడు, మొగ లేడు, మా నా బిడ్డ
ఏమన్నారు? రెండు రోజులైనా చనిపోయి పాపం కడుపులా ఇసలు లెక్కలు చేయలే దేవుడా.
అయితే లేరంటే పక్క పంటి ఒక అంటే అమ్మ కూడా వదిలే, ఆయన కూడా అలానే. ఆయన కాంచర్ బీమారు వచ్చి ఇప్పుడు అప్పుడే ఉన్నాడు. అంటే ఆమె ఇంటికాడ ఉంది మంత్రసాని, ఇంటికాడగానే నా బిడ్డ పట్టుకోండి ఎవ్వ లేరంట. పిండ రెండు రోజులు తిరుగుతున్నాను, కడుపులో చనిపోయిందంట.
అయ్యో
చనిపోతే మా వదిలే బాగానే మంత్రసాని, అవనే మా మంత్రసాని ఎంతో మంది అవని చేతులు ఎంతమంది పుట్టినారు.
ఫోన్ చేయలే పిచ్చోడు.
ఈ మూడు అని మా వాళ్ళు చెప్తే ఉంటే మేమిద్దరము చల్ల చెవులు పెట్టి మేము అన్ని కులబట్టాలు చెప్తుంటే అసలు నీ బిడ్డే బతికే లెక్క కాదే లేదు అన్నట్టు.
విషమంతా
అది మొత్తం ఈ ఏకవారికి ఆమె ఎంత బలంతో ఆమె మూడు గంటల నుంచి సతాయించినాడు నా బిడ్డని. మూడు గంటలు సతాయించాడు. నా పక్క పని ఆమె కోడలు ఉంది, పెద్ద కోడలు. ఆమె పిండం బయటపడగానే మాసం మాసం వస్తున్నాడు, మాసం మాసం వస్తున్నాడు వరకు పిండం ఈ మొత్తం చనిపోయి మాసం వస్తాయని ఆమె అంత ధైర్యంతోనే ఆమె బయటకు వచ్చి తుక్కినాడు.
చనిపోయి లోపల కుళ్ళిపోయింది శవం.
నా కోడలు మమ్మల్ని మంగళవారం సతాయించిందంటగా. ఆమె ఎట్టుందంట నా బిడ్డ అసలు పెట్టలేదంట, మనం మర్చిపోకలాకుందంట, మొత్తం మర్చిపోకలాగా ఉందంట. ఆమె ఆమె చేసుకొస్తుండే ఆమె దియాగంటే మొత్తం తెలుగులో ఉంటున్నది ఇట్లా కదని పదరేడు పోతే హాస్పిటల్ పోతే ఎట్లా అంటే నార్మల్ కన్నా సారు ఇట్లా పిండం చనిపోయింది అనగానే ఆ పదరేట చల్ల చోటు మీద ఎట్టు పూల పడ్డాడు. అసలు కడుపులు ఉండడానికి నొప్పులే రావు ఆమెకు, అసలు నొప్పులే రావు.
అయ్యో పాప విషమంతా ఎక్కింది.
నువ్వు ఎంత నొప్పులు ఎత్తే వచ్చినాయంటే మీకు దేవుని కృపనేనని దేవుని కృపనే అంటారు.
దేవుడే బాగు చేసినాడు, దేవుడే బాగు చేసినాడు.
అందుకే నా బాధ చెప్పారు మేమిద్దరం దాకా వల్ల నా బిడ్డ చచ్చిపోయింది, దేవుడు బతికించిన అందరూ నీ బిడ్డ బతికిన లెక్క నా పిల్ల పోతే కనుక నా బిడ్డ ఇద్దరికి అన్నది ఇద్దరికి భూతాలు బాగా ఇద్దరు బతికి
చూసినావా? ఏ తల్లి లేదు, సార్ సారిగా ఏ తల్లి భూతల్లి లేదు, భూకమ్మ లేదు.
బిడ్డ కూడా నా పెద్ద బిడ్డ నా పెద్ద బిడ్డ కూడా పెగినట్టుంటది. ఆమె కూడా డబ్బు ఆయుస్తున్నాడు. రేపు గుంటోసులు ఎక్కుతున్నాడు అక్కడ హాస్పిటల్కి ఎక్కడ చూడకుండా ఎక్కడ పరిస్థితులు మంచిగా అందుతున్నారు.
ప్రార్థన వెళ్ళాలి
నా పెద్ద కొడుకు కూడా ప్రార్థన చేయండి, ఆమె కూడా డబ్బు ఆయుష పెద్ద ఎక్కువ అవుతుంది, హాస్పిటల్ గుంటోసులు ఎక్కుతున్నారు, ప్రార్థన చేయండి.
సార్ సార్ హల్లెలూయా. మరి కడుపు కడుపులో ఉన్న బేబీ చచ్చిపోయినది. రెండు రోజులే నాకు ఫోన్ చేయలే పాపం. వాళ్ళు కూడా సైతం చేయలేరు, ఫోను సైతం దెయ్యం ఉంటే ఫోన్ చేయలేదు. ప్రార్థన చేస్తూ మరి యొక్క లోపల నుండి శవం మరి తిత్తు తిత్తులు అంటే తోలంతా ఊసిపో ఊసిపోతూ బయటకు వచ్చినది. దేవుడే ఆ కార్యం జరిగించినాడు. లోపలుంటే తల్లి చచ్చిపో, దేవుడు బతికించినాడు. సాక్షి దేవుడు దీవించినాక చెప్పం
మొన్న మంగళవారం నాడు బాగా కండాల దిగి జ్వరం వచ్చింది. దవాఖాన పోతే అన్ని పరీక్షలు రాసిండు. అయ్యో నాకు మంచిగా కావాలని మంచిగా వచ్చినాయి కళ్ళు.
బాగానేవా? హల్లెలూయా. జ్వరం వచ్చినా దేవుడు బాగు చేసినాడు. దా దామ్మా త్వర త్వరగా రాండి. చెప్పమ్మా.
నా సాక్ష్యం ఏంటంటే, పోయిన ఆదివారం సాయంత్రం మంచిగా ఉన్నా, నైట్ వండుకున్నా, మధ్యాహ్నం ఫుల్ చలి, జ్వరం, తలనొప్పి, మెడనరాలు తగ్గుతలేదు. అయ్యతో ప్రార్థన చేయించుకున్నా, సోమవారం హాస్పిటల్ పోయి మందులు తెచ్చుకున్నా అని అసలు డాక్టర్ కాడికి పోయినా చూయించుకున్నా, మస్తు జ్వరము, నా వల్ల అయితలేదు. అయ్యతో ఊరికే ప్రార్థన చేయించుకున్నా. సోమవారం నిద్ర పడతలేదు, చనిపోదాం అనిపిస్తుంది. దేవా నా వల్ల అయితలేదు, చెప్పుకొని నా తల్లి నా తండ్రి ఇక్కడ లేరు, ఆగుందని ఏడ్చిన.
ఏడుచుకుంటున్నప్పుడు అయినా అది అందరూ తలనొప్పి, కీళ్ళ నొప్పి, తల జ్వరం బాగా వస్తే డెంగ్యూ వస్తుంది కావచ్చు అన్నారు. నాకు చాలా భయం వేసింది. నా బిడ్డ పాలు కూడా ఎక్కుతలేదు, అంతగానో కాలుతున్నాయి. మంగళవారం రోజు ఆ రోజు కూడా అవసరం అవుతలేదు. కానీ నేను ఉపవాసం వదిలిపెట్ట దేవా, నీ చిత్తం అయితే ఉపవాసంలో ప్రార్థన చేయనుకున్నా. ఉపవాసం ఉండి నేను ఈ హాస్పిటల్కి వచ్చిన. ఈ హాస్పిటల్కి వచ్చి టెస్టులకు అడిగాను. ఇప్పుడు అయ్యా ఫోన్ చేయించుకున్నా, అయ్యా టెస్టులలో ఏం రావద్దు, నార్మల్ రావాలని ప్రార్థన చేయించుకుంటే టెస్టులన్నీ నార్మల్ వచ్చినాయి. కానీ అయినా నాకు కొంచెం అయితే ఒకటే కక్కున్నా. చర్చిలకి వెళ్ళి పోదాం అనుకోయి బయట ఒకటే కక్కుంటున్నా. కక్కుంటే నిద్ర వండుకోని అందరూ అంటారు, కానీ నా కళ్ళు నిద్ర వస్తలేదు. నా వల్ల అయితే నాకు ఎంత అంత జ్వరం ఎప్పుడు రాలే, మొన్ననే వచ్చింది. దేవా నీ చిత్తం అయితే నన్ను బాగు చేయని ఒరిగిన ఒరిగిన ప్రభు అని నన్ను బ్రతకని నా వల్ల అయితే మస్తు ఏడ్చిన. ఏడ్చుకుంటే కూడా ఉపవాసం ప్రార్థన ప్రార్థన చేసుకుంటుంటే నిద్ర పడతలేదు. ఈడు ఒరిగినప్పుడు ఇంకా అయ్యా మందిరంలోకి రాలే, కానీ నాకు వచ్చినట్టు వచ్చి చెయ్యి ఒకటేసారి ఆపినప్పుడు ఒక అర్ధ గంట సేపు నిద్ర పట్టింది. లేచిన అయ్యా వాక్యం చెప్తుంటే కూడా నా వల్ల అయితే లేదు ప్రభు అని ఏడ్చినప్పుడు ప్రార్థన అంతా అయిపోయినాక అయ్య దగ్గరికి వచ్చి అయ్యా తలనొప్పి నా వల్ల అయితే లేదు జ్వరం అంటే అయ్య ఇక్కడ చేయబెట్టి ప్రార్థన చేసిండు. ఆ రోజు జ్వరం అంతా తక్కువైంది. మళ్ళీ శుక్రవారం కూడా నా వల్ల గొంతు మీకు వస్తలేదు, నీళ్ళు కూడా తాగనీకి వస్తలేదు ఏంటి ప్రభు అనుకొని శుక్రవారం ఆ రోజు ఆరున్నర ఏడు గంటలకని మందిరానికి వచ్చి కూర్చున్నా. దేవా ఈ రోజు నాయన నన్ను పూర్తిగా బాగు చేయను, శుక్రవారం ఎంతో గొప్ప కార్యం చేస్తామని అనుకున్నప్పుడు అయ్యా ఫస్ట్ పాట పాడుతున్నప్పుడు ఒకటి ఇటు తెల్లటి వస్త్రం ఇటు నల్లటి వస్త్రం తాకుతుంది, నేను తట్టుకోలేకపోతున్నాను అయ్యా ఈ నల్లటి నాలోండి తొలగించి అన్నప్పుడు ఆ తెల్లటి వస్త్రం వచ్చి మొత్తం నన్ను చుట్టుకున్నప్పుడు నేను తట్టుకోలేక కింద పడ్డా. ఆ రోజు నుంచి దేవుడు నన్ను పూర్తిగా బాగు చేసిండు. దేవుడు ఇచ్చిన చిన్న సాక్ష్యం దేవుడికి ఇచ్చి.
హల్లెలూయా. భయంకరమైన జ్వరం నుండి దేవుడు మరి విడిపించినాడు. దేవుని ఆత్మ తాగినాది, దేవుడు బాగు చేసినాడు. కట్టే సపోర్ట్ కొట్టాడు మంచిగా. దేవుడు చేసిన మేలు బట్టి చెప్పమ్మా.
అందరికి వందనాలు, అయ్యకు వందనాలు. శుక్రవారం రోజు బాగా పొద్దున బాగా తలనొప్పి, తలంతా బరువు, ముఖమంతా ఆసింది, మొత్తం తలంతా తిమ్మిరి, ఇదంతా తలకాయ అంతా నొప్పి, మెడనరాలు బాగా కూస్తున్నాయి. మా ఆయన హాస్పిటల్ వాళ్ళ దాంట్లో నాకు ఓపిక అయితే లేదు, ఈ టాబ్లెట్లు ఎన్నగానే వేసుకొని నాకు వద్దు ఈ టాబ్లెట్లు, అయ్యకు ఫోన్ చేస్తానని చెప్పి అయ్యకు ఫోన్ చేసిన. నన్ను దేవుడే బాగా చేస్తాడు అని చెప్పి అయ్యకు ఫోన్ చేస్తే అయ్య అయ్యా ఇట్లా బాగా తల నొస్తుంది అయ్యా, తలంతా తిమ్మిరి వస్తుంది, తలంతా బరువు బరువు ఉంది అయ్యా, మస్తు నొప్పింది, తట్టుకోలేకపోతున్నా అయ్యా, మెడలో బాగా వస్తుంది అని చెప్పి అయ్యా చెప్తే అయ్యా ప్రార్థన చేసిండు, బాగా బాగా ప్రార్థన చేసిండు అయ్యా. చేసిన ఒక అర్ధ గంటకు గంట అర్ధ గంటకు నొప్పి తక్కువైంది, తలంతా తిమ్మిరి పోయింది, తలనొప్పి పోయింది, తల బరువు అంతా పోయింది. మెడనరాల బలంతో తొలగించిన దేవుడు. అయ్య కూడా అమ్మ కుండలో నీళ్ళు తీసుకొని స్నానం చేయమ్మ తక్కువైతుంది అన్నాడు. చిన్న సాక్ష్యం. దేవుడు దేవుడు నన్ను బాగు చేసినందుకే పాదాలు కోట్లాది వందనాలు.
హల్లెలూయా. భయంకర తలనొప్పి తిమ్మిరున్నది, ఫోన్లో ప్రార్థన చేస్తే యేసు ప్రభావం చేసినాడు. దేవునికి వందనాలు. చెప్పయ్యా.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. నా సాక్ష్యం ఏంటంటే, మా పోయిన సంవత్సరం క్రిస్మస్ పండుగ అంతకుముందుకు మా ఇంట్లో మా అన్నోళ్ళు ప్రార్థన పెట్టిస్తా అని గురువు ఒకటి పెట్టించారు. పెట్టించినప్పుడు అందరు వచ్చారు మా వాళ్ళు కూడా. అప్పుడు ఆర్ఎస్ఎస్ వాళ్ళు వచ్చి లొల్లి చేసారు, మీరు అందరూ మారుస్తారు, ఇట్లా అందరు చర్చి తీసుకోతురు అది అని లొల్లి చేస్తే అందరు వచ్చారు, పోలీసులు కూడా అందరు వచ్చారు. వస్తే ఆ పోలీస్ స్టేషన్ దాకా తీసుకుపోయి అది కేసు అయింది, వాళ్ళ మీద అయింది, మా మీద అయింది. ఆ కేసు అయింది చాలా రోజులు, ఇప్పుడు రెండు సంవత్సరాలు అవుతుంది. ఆ ఇక మా వీళ్ళు ఒకటే మా వాళ్ళే ఎక్కువ బాధ పెడతారు ఆ కేసు, వాళ్ళతో కంటే వీళ్ళతో ఎక్కువ బాధ అవుతుంది. మీ ఇంటికి వస్తేనే కేసు అయింది, మీ ఇంటి కాడ ప్రార్థన పెడితేనే అయింది అంటారు. కానీ రేపు ఇలాంటి పొజిషన్ మీ ఇంటి కాడ కూడా ఎవరింట్లో ప్రార్థన పెట్టినా అలాంటి పరిస్థితి వస్తుంది. కాపా కాకపోతే దేవుడు ముందుగా మా ఇంట్లో పెట్టినప్పుడు అలా జరిగింది. జరిగినప్పుడు అది మేలు కోసమే అనుకోవాలి కానీ కీడు కోసం అనుకోవద్దు. మళ్ళీ కూడా ఆ కేసు మా బాబాయ్ ఒకటే తిట్టుడు, మా మల్లేష్ బాబాయ్ నువ్వు అంటే అంటే తిట్టుడు, మాట మాట్లాడితే తిట్టుడు. మొన్న అన్నయ్య నాకు మొన్న గురువారం రోజు కేసు గురించి మాట్లాడుతున్నాం, కొట్టేస్తామని అన్నారు. ఒక మాట పైసలు ఇరవై వేలు కొట్టేస్తాం లేకపోతే లేదంటారు. ఇక ఏదన్నా కానీ నేను భయపడకుండా కేసు నా ఒక్కరి మీద పెట్టు, ఊగా తిడుతున్నావు, కేసు స్టార్ట్ అయినప్పటి నుంచి ఒకటే మాట తిడుతున్నావు, నా ఒక్కరి మీద పెట్టుర్రి, మీ ఐదుగురు నిష్పెడమని అడుగు, అయితే అవుతుంది ఏమన్నా అవుతుంది. ఒకప్పుడు మొత్తం ఇంతకంటే బాధపడ్డాను, ఇదో బాగా నాకు ఇలా చెప్పిండు వాక్యం, ఐగుప్తు బానిసత్వం నుండి చెప్పించిన దేవుడు ఆయన. ఆ బానిసత్వం అప్పుడు మాకు దేవుని నమ్ముకో మునుకుండేది, దేవుని నమ్ముకున్నాక ఇది నాకు చిన్నదే, మీకు పెద్దది అనిపిస్తుంది, నాకు చిన్నదే అని చెప్పిన. అంటే అడుగుతుండే, ఆడికి అడిగిండు, ఇగో మా ఆవని ఒక్కరిని పెట్టుర్రి, మా ఐదుగురు నిడిచిపెట్టు అంటే ఆయన ఒక్కరిని కాదు అందరు ఉండాలి, లేకపోతే అందరు పోవాలి కానీ ఒక్కరి మీద ఏం పెట్టు అన్నారు. నేనైతే ధైర్యం చేసి అట్లా చెప్పిన. ఇక అట్లా మాట్లాడినా చాలా సార్లు నెల నెలకు అయ్యస్తుడు ఇట్లా ప్రార్థన చేయించుకునేది, అయ్యా కోర్టు పోతున్నాం అని ప్రతిసారి చేయించుకునేది. జడ్జిలో ఉండవు అని మా మాట్లాడు దేవుడు అని ప్రార్థన చేసేది. జడ్జి ప్రతిసారి అడుగుతుంది, మీరు పిలిస్తే వాళ్ళు కాంప్రమైజ్ అవుతారా, కాంప్రమైజ్ అవుతారా అంటే అవుతారా అని చెప్పినాం. అయితే జగన్నాథ్ మనుషులు కావాలని రెండు మూడు సార్లు అడిగినాం అడిగినాం వస్తా అంటారు, పైసలు ఓకే అంటారు, మళ్ళీ తెల్లారి మాట మారుస్తారు, వస్తలేరు, కేసుకు రామంటారు, పైసలు అడగోలి అడుగుతారు. ఇక అటు ఇటు జగన్నాథ్ మనుషులు ఏ కేసులు అయినా జగన్నాథ్ మనుషులు ఉంటేనే కేసు కొట్టేస్తారు. కానీ ఈ కేసులో జగన్నాథ్ మనుషులు ఏం లేకుండానే కేసు కొట్టేసిరు. దేవుని నామానికి మహిమ కలుగుగాక, దేవుడి సాక్ష్యం దీవించుగాక.
హల్లెలూయా.
జమునాథ్ మనసు లేకుండే ప్రార్థన ద్వారా దేవుడు కోర్టు సమస్యలు విడిపించాడు. గట్టి చప్పుడండి. రెండేళ్ళు ప్రేమ దగ్గర వాళ్ళు వచ్చి మా మీద బాగా దౌర్జన్యం చేయాలనుకున్నారు. రెండు వందల మంది వచ్చినారు, మమ్మల్ని కొట్టాలనుకున్నారు. అయినా కేసు దేవుడు నా మీద ఏం తీసుకురాలే. పాపం ఇల్లుగల్లుల మీద వాళ్ళ మీద తెచ్చినాడు. ప్రభువా విడిపించాయా అని చెప్పి ప్రార్థన చేస్తే దేవుడు మరి జడ్జిలో ఉండి మాట్లాడి మరి ఎవరు పెట్టినో వాళ్ళ హృదయాలు కూడా దేవుడు మార్చి జమునా లేకుండా దేవుడు కోర్టు కోర్టు సమస్యను విడిపించిన దేవుని కోట్ల వందనాలు. హల్లెలూయా. అంటే సపోదామా చేసిన మేలు వాటి చెప్పమ్మా.
సాక్ష్యం ఏంటంటే పొద్దున ఇల్లు కడిగేటప్పుడు బాగా నడుము నొప్పి లేసింది. ఇట్లా వంశం ఇట్లా వంగి కడిగితే లేవనికి వస్తలేదు. గోడను పట్టుకుని చేసిన అంటే విపరీతంగా నొప్పి ఉండే, వచ్చేటప్పుడు కూడా నొప్పి ఉండే. ఇక ఫస్ట్ ఆరాధనలో అయ్యా దేవా నాకు నడుము నొప్పి పుడితే సాక్ష్యం చెప్తాను. వెనకసిరి ఆరాధనలో గొప్ప వెలుగు వచ్చింది. అక్కడ పెద్ద దీప స్తంభం ఉంది. ఆ స్తంభం మీద పెద్ద దీ దీపం వెలుగుతుంది. దీపం వెలుగుతుంటే ఇక్కడ ఒక దేవత, ఇక్కడ ఒక దేవత ఉన్నాడు, అయ్యా మధ్యలో ఉన్నాడు. ఆ వెలుగు నాకు తాకినట్టు అనిపించింది. అయ్యా నొప్పి అంతా తక్కువైంది.
తక్కువైనా గడి సపోర్ట్.
ఇంకో సాక్ష్యం ఏంటంటే మన శుక్రవారం రోజు మా మేనత్త బాగా దమ్ము వస్తుందంట.
శివమ్మ ప్రార్థన పెట్టినా.
ఆ శివమ్మకి బాగా దమ్ము వస్తుందట. గజ్వేల్కి రెండు సార్లు తీసుకుపోతే ఆడ పట్టించుకోవాలి. ఆడ పట్టించుకోకుంటే భువనగిరికి తీసుకొచ్చారు. భువనగిరికి తీసుకొస్తే ఆరున్నరకు మా మామ ఫోన్ చేసిండు, బుజ్జి మా అత్తమ్మ మొత్తం బాగాలేదు, సీరియస్ ఉంది, భువనగిరికి రామచంద్ర దవాఖాన తీసుకొచ్చినాము, ఎట్లా చేద్దాం రా అని అడుగుతుండు. ఎట్లా చేద్దాం మామ, అయ్యా చెప్తా ఇవాళ శుక్రవారం ప్రార్థన ఉంది, ఏం కాదు అని నేను చెప్పి చర్చికి వచ్చిన. ప్రార్థన అయిపోయింది. ఆమె గురించి వచ్చిన ఆమె బాగా అయితే ఆదివారం వరకు సాక్ష్యం చెప్తా దేవా అనుకున్నా. ప్రార్థన అయిపోయినాక అయ్యా శివమ్మ గురించి ప్రార్థనలో పెడితే అయ్యా ఆమె మొత్తం సీరియస్ ఉందంటే ఎడ పట్టించుకుంటారంటే ఏం కాదు తీయమ్మ ప్రార్థనలో పెడతా నాకు గుర్తుకుందమ్మ అన్నాడు. నిన్న హాస్పిటల్లో పోతే ఆ మంచిగానే ఉంది అయ్యా సాక్ష్యం లేదు.
హల్లెలూయా. సోమయ్య భార్య కదా, ధర్మారం సోమయ్య ప్రార్థన పెట్టినా దేవుడు గొప్ప కార్యం తన భార్యను బాగు చేశాడు. చెప్పమ్మ.
అయ్యా వందనాలు. మా కొడుకు కేసు అయిన కానించి ఒక పది రోజులు ఏమో ఇంటికాడ రాత్రి పూట పోతుంది ఫుల్ పది పది గంటల దాకా రోజు నేడు పోతున్నా అంటే మొత్తం పన్నెండు గంటల దాకా మేము మా ఇద్దరం కలిసి మా ఆయన కాసుడు రాగానే ఫుల్ మస్తు కొట్టుడు మొత్తం. నేను ఏడిపోతున్నా ఆయన, నేను ఏడిపోతున్నా అమ్మ, నా గురించి ఎందుకు చూస్తున్నారు అమ్మ, ఇట్లనే ఎందుకు ఇట్లా చేస్తున్నావు మమ్మల్ని ఇల్లు మా పోలీస్ స్టేషన్ పోనంటే ఏమి బతకాలని లేదు, మీ నాయన కూడా భయపడుతుండు, మమ్మల్ని తీసుకుపో మీ నాయన పట్టు మమ్మల్ని మాకు పోలీస్ స్టేషన్లో పోతే మేము బతకలేము, ఇంతమంది విషయం తెచ్చుకొని చచ్చిపోతాం, మీ గురించి మస్తు బాధ అవుతుంది కానీ మాకు. మొన్న కూడా నైట్ మొత్తం అమ్మ నాకు తాగాల తాగాలనిపిస్తుంది అమ్మ, నాకు నాకు పిచ్చి లేస్తుంది అమ్మ, మరి ఎందుకు రైట్ చేసావు మా ఆయనని నువ్వు మా అక్కలు అంటారు, మా మా చెల్లె గిట్ట అంటారు, వేరే తీసుకోపోయి ఆయన తాగకుండా ఏడన్నా ఏమైనా బాగా చేయించుకున్నావా చేయించుకోతా పోయి తీసుకోవాలి వారికి కొడతారు నన్ను కొడతాను వీని కురుకొచ్చిండు అయ్యా, తీసుకుపోయి బాగా చేపిద్దాం మన మనోని ఇట్లా వేస్తే ఇంట్లో ఏడితే చచ్చిపోతే కనబడతాడా అని అంటే, మరి అదే అప్పుడు నువ్వు పానం బాగాలేప్పుడు అప్పుడే మీ అక్కయ్యలు తీసుకుపోయి అదే నీ పానం బాగా చేపి అప్పుడు కింద పడకూడదు రాపోయి ఇప్పుడు బాగా చేపిస్తాను నువ్వు చచ్చిపోతే దేనికి వేరేది సావ చచ్చిపోతే మొదలెట్టి అసలు నీకు నీకు ఎందుకు బాధ అంటే అయ్యా అయ్యా నా కొడుకు ఇట్లా పిచ్చి పిచ్చి చేస్తుండే అయ్యా, అయ్యా ప్రార్థన చేసి దగ్గర ఆయన నుంచి మూడు రోజుల నుంచి ఫుల్ జ్వరం వచ్చింది అయ్యా, జ్వరం మంచిగా ఉండే అయ్యా.
బాగా అయిందా?
బాగా అంటే అయ్యా నా ఐదు నెలలు ఆరు నెలలు అవుతుంది అయ్యా, ఇంత పని మాట మస్తు మస్తు ఇబ్బంది అయింది. ఇల్లు కిరాయి కట్టాలని కూడా బాగా అవుతుంది అయ్యా, మస్తు బాగా అనిపించింది. బండి తెచ్చుకున్నా బండి ఎవరికైనా అమ్మేసా, ఆ బండి ఫైనాన్స్ ఉన్నా కానీ ఎవరు కొన్నారు బండి గుంజుకపోతాను, నేను ఏం చేయాలా అది చేయాలా అని అమ్మ నాకు ఆ తమ్ముని గురించి నా ఇచ్చేది పోతుంది, ఐదో పోతుంది, అందరితో మీ తమ్ముడు గిట్ల నాకు నా పెద్ద కొడుకు మస్తు బాధపడుతాడు, పని లేదని కసిరి పని పోయాడు అయ్యా. మళ్ళా అయ్యా పాత్ర వల్ల రెండు వేల పని దొరికింది కొంచెం చిన్న సాక్ష్యం.
హల్లెలూయా. ఏం కాదు, దేవుడిని చేతులారా పనిస్తాడు. ఎందుకంటే తన కుమారుని మార్చే దేవుడు కంటే తప్పకుండా. హల్లెలూయా. మారినావా? మారినావా? దేవుడు దీవించినాక చెప్పా. ఏ
అయ్యగారికి అమ్మగారికి వందనాలు. మొన్న శుక్ర బుధవారం రోజు బాగా జ్వరం వచ్చింది నా బిడ్డకు.
జ్వరం బాగా వచ్చినా,
చిన్న బిడ్డకు బాగా జ్వరం వచ్చింది. పైసలు లేవని ప్రార్థన చేసుకున్నా.
బాగా జ్వరం వచ్చినా.
పని దొరికింది మా ఆయన. పని దొరికితే పని పోయిన పైసలు పరీక్షలు చేయించిన. డాక్టర్ ఉండి అమ్మ అసలు గిన్నె వచ్చినాయి అమ్మ పిల్లకు, ఇంత యాక్టివ్ ఉంది అని డాక్టర్ అంటుండు. తెల్ల రక్త కణాలు అయితే తొమ్మిదే ఉన్నాయి అమ్మ, పిల్ల తింటుందా తింటలేదా కానీ మస్తు యాక్టివ్ ఉంది అని డాక్టర్ అంటుండు. డాక్టర్ అంటే మంచిగా తింటుంది సార్, మంచిగా ఉంటుంది కానీ ఖచ్చితంగా నువ్వు మళ్ళా నువ్వు మళ్ళీ సోమవారం తీసుకొచ్చి నాకు మళ్ళీ చూపించి పరీక్షలు చేపించి ఏ సంగతి నాకు చూపించాలంటే నేను అనుకున్నా అసలు నా దేవుడే నా బిడ్డను బాగు చేసిన అనుకున్నా. అన్నం తింటూనే ఉంది. పరీక్ష పరీక్షలలో అయితే అన్ని బ్లడ్ ఇన్ఫెక్షన్, మూత్రం ఇన్ఫెక్షన్, అన్నిట్లలో ఇన్ఫెక్షన్ వచ్చింది. తెల్ల రక్త కణాలు మొత్తం లేవమ్మా పిల్లకు తొమ్మిదే ఉన్నాయని డాక్టర్ అన్నప్పుడు అమ్మ ఏమంటే ఏమంటే తినబెడితేనే ఉండు, తింటూనే ఉండాలా, చూసుకుంటూనే ఉండాలి, గంట గంటకు నువ్వు పిల్లలు చూస్తూనే ఉండాలమ్మా అని సార్ చెప్పిండు. సార్ మంచిగా తింటుంది, మంచిగా ఆడుకుంటుంది సార్ మంచిగా అని నేను చెప్పిన. అయ్యా ఇట్లా అన్నాడు, అయ్యా అన్ని ఇట్లా వచ్చినాయి అని చెప్తే ఏం కాదు అమ్మ ప్రార్థన ప్రార్థన చేస్తాను అయ్యా అన్నాడు. నా బిడ్డని మళ్ళీ హాస్పిటల్ తీసుకుపోయిన మంగళవారం రోజు పాప మంచిగా ఉంది అయ్యా అని చెప్పిండు డాక్టర్. చిన్న సాక్ష్యం దేవుడు.
హల్లెలూయా.
ఇంకో సాక్ష్యం ఏంటంటే రెండు సంవత్సరాల నుంచి మేము కేసుకు తిరుగుతున్నాం. కేసుకు అయితే ఆ కేసు నేను ఆ పిల్లలు కాలేదని చెప్పినా అని వాళ్ళు అట్లా పెట్టిరు అబద్ధం. వీళ్ళేమో మా బావలు మా వాళ్ళందరూ నువ్వెందుకు చెప్పినావు అట్లా, నువ్వెందుకు చెప్పినావు అట్లా అని ఇంటోళ్ళు అసలు ఇక వాళ్ళకంటే ఎక్కువ వీళ్ళే అసలు మస్తు మాటలు. పోయిన నెల పోయినప్పుడల్లా కోటి పోయినప్పుడల్లా మాటలు తిట్టేది. ఆడెవ్వరున్నా చూడపోయేది, అయ్యా అందరి ముంగట తిట్టేది. నేను అనుకునేది అయ్యతోటి ప్రతి పోయినప్పుడల్లా ప్రార్థన చేయించుకుని పోయేది, అయ్యా కేసు తొందరగా కొట్టేస్తే సాక్ష్యం చెప్తాను అనుకున్నా. ఇంకోటి ఏంటంటే అసలు ఆ కేసు పెట్టిన రోజు ఆ నైట్ ఏమైందంటే అసలు అమ్మా నువ్వు సర్వలోకానికి వెళ్ళి సువార్త ప్రకటించాలని దేవుడు విడుదల చేసిన చిన్న సాక్ష్యం దేవుడు.
హల్లెలూయా. దేవుడు వచ్చిన అవమానాలు నిందలు భరించినా కూడా దేవుడు విజయం కలిగజేసినాడు. దేవుడు ఇచ్చిన సాక్ష్యం దేవుడు దీవించినాక చెప్పమ్మా.
అయ్యా దేవునికి వందనాలు, అయ్యగారు తమ వందనాలు. నాకు మూడు నాలుగు రోజుల నుంచి ఎన్నుపూస ముఖం మొత్తం నొప్పి పెడుతుంది, కాక మొత్తం గుంజుతుంది అయ్యా.
ఆ.
ఇక్కడనే కూర్చొని ముఖాలు వచ్చేటప్పుడు కూడా ముఖాలు కూర్చొని ఇస్తలేదు, కిడ్నీలు బాగా గుంజుతున్నాయి, ఎత్తి మెడనరాలు మస్తు వస్తున్నాయి. ఏడుస్తూ ప్రార్థన చేస్తున్నా. ఇక్కడ పాయనం వచ్చి ఐదు రెక్కలతోటి ఇట్లా అల్లాడి నన్ను లేపినట్టు దర్శనం వచ్చిందయ్యా. ఏమంటే మంచిగా తక్కువైందయ్యా.
తక్కువైనా గట్టి తప్పుతుంది. హల్లెలూయా. దేవుడు దర్శనంలో బాగు చేసినాడు. ఎంతమంది సాక్ష్యం విన్నారు? యేసు.